హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకుని తర్వాత గింజలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయ, ఆనియన్స్, కొంచెం ఉప్పు వేసుకొని పసుపు వేసుకున్నాను. తొందరగా వేగిపోతాయి. ఇలా చేసామంటే అసలు తొందరగా అయిపోతుంది. 10 నిమిషాల్లో కర్రీ 5 నిమిషాల్లో అయిపోతుంది. తర్వాత ఆనియన్స్, టమోటాలు వేసేసుకొని ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత ముందుగానే బెండకాయలను నేను కడిగి తుడిచి కట్ చేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకున్నాను. అంటే బెండకాయలు ఇంకొక బాండల్లో వేసుకొని సపరేట్గా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే బెండకాయలు చాలా జిడ్డు ఉంటుంది కదా, అందుకని ముందుగానే అలాగ తుడిచి కట్ చేసుకొని సపరేట్గా వేయించి పక్కన పెట్టుకున్నాను. మనకు తొందరగా చూడండి, ముందుగానే ఆల్రెడీ నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను కాబట్టి మనకు తొందరగా అయిపోతుంది కర్రీ. తర్వాత బెండకాయలు వేసేసుకొని దీంట్లోనే బాగా మగ్గనిచ్చాలి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని అటు ఇటు కలిపేసి కొంచెంసేపు మూత పెట్టామనుకోండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ దాంట్లో పడుతుంది. చూడండి, దాంట్లో జిడ్డు లేకుండా కూర ఎంత బాగా ఉంటుందో ఒక్కసారి మీరు ట్రై చేయండి. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీ. తొందరగా అవ్వాలి అంటే ముందు ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం. మా పిల్లలకైతే బెండకాయ కర్రీ చాలా బాగా తింటారు. నేను చింతపండు వాడలేదండి, ఎందుకంటే నేను మామిడి చెక్కలు వేడి నీళ్ళల్లో నానబెట్టి అది కొద్దిసేపు అలాగే ఉంచి దాన్ని పిండి కొంచెం నానబెట్టుకున్నానండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.